రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ విజిఎన్ అగ్రో ఇండస్ట్రీలో ఉన్నామండి. ఇక్కడైతే చాప్ కట్టర్స్ అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఒక్కసారి మీ మన లొకేషన్, మీ పేరు ఒకసారి చెప్పండి.
నా పేరు ఓబులా నాయుడు.
అన్న.
ఇది శాంతినగర్ కింద వస్తుంది. Road number 8, Plot number 17, near by Hayathnagar depot, near Autonagar, Vanasthalipuram.
okay. okay అన్న, మన దగ్గర ఉన్న చాప్ కట్టర్ మోడల్స్ ఒకసారి చెప్పండి అన్న.
ఈ స్టార్టింగ్ మోడల్ side motor chaff cutter, ఇది cross blade, 3 HP 3 phase కానీ 2 HP single phase కానీ ఉంటుంది.
Okay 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 ఓకే.
దీని ధర వచ్చేసి 30,000 రూపాయలు.
30,000. ఓకే. ఎన్ని పశువులకు చేసుకోవచ్చు అన్నది?
10 పసుల వరకు దీన్ని వాడుకోవచ్చు.
10 పశువులు. Okay, done. Next
నమస్తే, ఇది cover model chaff cutter,
అన్న, ఇది cover model chaff cutter.
3 blade straight blade వస్తుంది.
Okay okay.
gear model Starting. దీని ధర వచ్చి 40,000 రూపాయలు.
ఓకే
ఇది 20 పసుల వరకు మనం వాడుకోవచ్చు.
okay, done. Next model
నమస్తే, ఇది ring model chaff cutter, 3 blade, gear system ఉంటుంది, ఫార్వర్డ్ రివర్స్.
అన్న. okay.
దీని ధర వచ్చేసి 48,000 రూపాయలు.
ఎన్ని పశువులకు అనేది?
25 పసుల వరకు వాడుకోవచ్చు.
25 పశువులు. ఓకే. ఇది వచ్చేసి
నమస్తే, ఇది 3 HP, 3 HP 3 phase కానీ సింగిల్ ఫేస్ కానీ వస్తుంది.
అన్న. okay
వీటికి 3 కత్తులు ఉంటాయి, ఫార్వర్డ్ రివర్స్ గేర్ ఉంటుంది, Plate model, 3 blade.
ఓకే. ఓకే.
దీని ధర వచ్చేసి 52,000 రూపాయలు.
ఎన్ని పశువులకు అనేది?
ఇది 30 పసుల వరకు చేసుకోవచ్చు.
30 పశువులు. డన్. ఇదన్నా నెక్స్ట్.
నమస్తే, ఇది 18 ఇంచెస్ చాప్ కట్టర్. ఇది 3 blade, straight blade, heavy blade ఉంటుంది.
okay ఓకే
అప్పర్ బ్లోయర్ ఉంటుంది, లోయర్ బ్లోయర్ ఉంటుంది.
ఓకే
గంటకి ఇది 3 టన్నుల వరకు కట్ చేస్తుంది.
ఓకే.
ఒక 50 పసుల వరకు దీన్ని ఉపయోగపడుతుంది.
వాడు. ఓకే, 50 పశువుల వరకు కట్ చేసుకోవచ్చు గ్రాస్. ఓకే, నెక్స్ట్ అన్న.
నమస్తే, 3 బ్లేడ్ చాప్ కట్టర్. ఇది 24 ఇంచెస్ ప్లేట్ ఉంటుంది.
ఓకే
వీటికి 5 HP 3 phase కానీ సింగిల్ ఫేస్లో 4 HP are 3 HP వాడుకోవచ్చు.
okay. okay
ఇది గంటకు 3 టన్నుల వరకు కట్ చేస్తుంది.
ఓకే
50 పసుల వరకు కట్ చేసుకోవచ్చు, 50 పసుల వరకు పనికొస్తుంది.
ఓకే
నమస్తే, 24 ఇంచెస్ 4 బ్లేడ్ చాప్ కట్ ఇది.
అన్న. ఓకే
దీని ధర వచ్చి 68,000. ఫార్వర్డ్ రివర్స్ ఉంటుంది.
ఓకే ఓకే.
ఈ షీప్ ఫామ్కి అయితే చాలా బాగుంటుంది.
పశువులకి ఎన్ని పశువులకు?
60 యానిమల్స్ వరకు మనం వాడుకోవచ్చు.
60 యానిమల్స్. ఓకే. గంటకి ఎంత కొడుతుంది అందాదా?
గంటకి 3 టన్స్ వస్తుంది.
3 టన్స్. Okay, done. ఇదేనా అన్న?
నమస్తే, ఇది lift model chaff cutter, conveyor belt system, 4 link model. ఇది
ఓకే
గంటకు 4 టన్నుల వరకు అవుట్పుట్ వస్తుంది.
Okay.
4 links conveyor belt system. ఇది 4 టన్నుల వరకు అవుట్పుట్ వస్తుంది.
ఎంత రేట్ ఎంత?
80,000 రూపాయలు.
80,000. ఓకే. ఇదేనా అన్న?
నమస్తే, Trolley type chaff cutter, 4 blade.
Okay okay
దీని ధర వచ్చి 1,20,000 రూపాయలు ఉంది.
ఓకే
గంటకు 4 టన్నుల వరకు కట్ చేసుకోవచ్చు. 100 యానిమల్స్ వాడుకోవచ్చు.
ఓకే. 100 యానిమల్స్కి. ఓకే. అన్ని రకాల చాప్ కట్టర్లు ఉన్నాయండి. వీడియో పైన నెంబర్ ఉంది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కాల్ చేయండి. Thank you very much.